అధిష్టానంపై పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. తాను తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు నాయుడు పిలిస్తేనే రెండు వేల పద్నాలుగులో పోయానని, తన కుమారుడు దినేష్ రెడ్డికి కోవూరు టికెట్ను ప్రకటిస్తేనే, తాను ఇన్ఛార్జిగా ఇస్తేనే దినేష్ రెడ్డిని రాజకీయాల్లోకి తీసుకువచ్చానని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. గతంలో తాను రెండు వేల పద్నాలుగులో ప్రజల చేత ఎన్నుకోబడితే ఇద్దరికి ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చి ఎమ్మెల్సీలుగా గెలిపించి వారిని మంత్రులుగా చేసిన తాము ఏమీ మాట్లాడలేదని, పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉన్నామని, అలాంటి వారిని ఇలాంటి పని చేస్తే ఇది పునరాలోచించకుంటే ఇది ప్రాధేయపడ్డం కాదు, విన్నపం కాదు, హెచ్చరిక అని, తాము దేనికైనా వెనకాడేది లేదని చంద్రబాబుకు హెచ్చరిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా నార్త్ రాజుపాలెంలో ఆత్మీయ సమావేశంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి తిరుగుబాటు స్వభావాన్ని కనపరిచారు.
రెడ్డి గారిని మరియు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని వేదిక మీద.
దయచేసి ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ కొంచెం దూరంగా రండి ప్లీజ్. జనరేటర్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి.
వేదిక నుంచి చాలామంది వక్తలు మాట్లాడారు. ఒకే ఆలోచనతో అందరూ కూడా ఖచ్చితంగా చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో పర విమర్శలు చేయొద్దు, విజ్ఞప్తి మాత్రమే చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మాట్లాడినటువంటి భక్తులందరూ కూడా ప్రత్యేకంగా అందరికీ మండల పార్టీ అధ్యక్షుడు, క్లస్టర్ ఇన్ఛార్జులు, బూత్ కన్వీనర్లు, అదేవిధంగా సెక్షన్ ఇన్ఛార్జులు, నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనారు. చాలా సంతోషం. మీరందరూ కూడా కొన్ని గంటల వ్యవధిలోనే పిలిపించిన వెంటనే మీరందరూ కూడా పెద్ద మనసుతో దినేష్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసారు. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తూ మీ అందరి ప్రేమ, అభిమానం, ఆత్మీయత ఇలా ఇలాగే కొనసాగాలని మీ అందరికీ రెండు చేతులు జోడించి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ అధిష్టాన వర్గ నిర్ణయం కోసం ఎదురు చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. కాకుండా ఏదో ఎలా పెరిగా నిర్ణయాలు తీసుకుంటే రాబోయేటువంటి పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ఈరోజు మా మా ఆలోచన ఒకటే, మాకు టికెట్ రాకపోచ్చినా రావడం కాదు, ఇరవై సంవత్సరాలతోనే మీ అందరితోనే అవినాభావ సంబంధం, ఆత్మీయ సంబంధం. రెండు వేల నాలుగు నుంచి కొంతమందితో, రెండు వేల పద్నాలుగు నుంచి కొంతమందితో, అంటే పది సంవత్సరాలు కొంతమందితో, పది సంవత్సరాలు కొంతమందితో, కొంతమందితో ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా కొంతమంది ఇరవై సంవత్సరాలు సంబంధం కలిగినటువంటి పరిస్థితుల్లో ఒకరికొకరు అవినాభావ సంబంధంతో కుటుంబ సభ్యులాగా మనందరం కూడా కలిసి మెలిసి అనేక సమస్యల్లో భాగస్వాములైన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. రెండు వేల పద్నాలుగులో అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో పదహారు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు సంఘం బ్యారేజ్కి మొట్టమొదట ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఆనాడు శ్రీకారం చుట్టాం. ఈ విధంగా ఈ జీవితాంతం నిలబడిపోయేటువంటి కార్యక్రమాలను ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఈరోజు మత్స్యకారుల కోసం పైడేరు బ్రిడ్జ్ నిర్మాణం, అది ఆనాడు పెద్దల దగ్గర నుంచి కూడా మత్స్యకారుల యొక్క కళ, అటువంటి కళను ఎవరు తీర్చలేకపోయారు. అది నా హయాంలో శంకుస్థాపన జరిగి నా హయాంలోనే ప్రారంభోత్సవం జరగడం కూడా అది నా అదృష్టంగా మరి మత్స్యకారుల యొక్క ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి క్రమంలో అన్ని విధాలుగా ముందుకు పోయినటువంటి పరిస్థితులను కూడా మనం గమనించాలి. ఎప్పుడు ఎక్కడ ఏనాడు కూడా కార్యకర్తలని నాయకులని ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయలే. కార్యకర్తల కోసం అండగా ఉండాం, కార్యకర్తలను కాపాడుకునేటువంటి కార్యక్రమం చేశాం. ఈనాడు కూడా మా ఆలోచన ఒకటే, మా ఆశయం ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలు ఎవరు కూడా అన్యాయం జరగకూడదు. నిన్న మొన్న వచ్చి ఆ నిన్న ఐదు ఐదు సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు అటు అటువైపు నుండి పార్టీ మరి అధికారాన్ని అనుభవించి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు దొంగలు. గోరికాడ నక్కలా కాసుకుండరు, గోరికాడ నక్కలా కాసుకుండరు. ఎప్పుడెప్పుడు వీళ్ళు వస్తారా, ఎప్పుడెప్పుడు పెరక తినామని. అది కూడా ఈరోజు ఆలోచన చేయాలా. మరి ఖచ్చితంగా యొక్క ఆకాంక్షల్ని, కార్యకర్తల యొక్క అభిష్టాన్ని మరి పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దినేష్ రెడ్డి, నువ్వు చంద్రబాబు నాయుడు గారు చెప్తే నేను దినేష్ రెడ్డిని తీసుకొచ్చి నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీలోకి వచ్చాం. ఎవరు ఎవరు చెప్తే వచ్చాం? చంద్రబాబు నాయుడు పిలిపిస్తే నేను వచ్చా. నేను పోయి చంద్రబాబు నాయుడు టికెట్ అడగల. చంద్రబాబు నాయుడు పిలిపించి ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ముంగమూరు చంద్రకృష్ణారెడ్డి గారు, నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీలో బీఆర్సీ గ్రౌండ్స్ లో చేరాం. చేరినటువంటి క్రమంలో రెండు వేల పద్నాలుగులో మరి అనుకోకుండా ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోవటం, శ్రీధర్ కృష్ణారెడ్డి గారు కూడా ఓడిపోవటం, నేను ఒక్కడే గెలిచా. ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగులో మరి పార్టీ విధానాలకి పార్టీ ఆలోచనకు అనుగుణంగా పోయాం. ఇప్పుడు అశోక్ అన్న చెప్పాడు, పార్టీ ఆలోచనకి మరి పక్కకు పోకుండా కార్యకర్తల అభిష్టాన్ని కాపాడాలని. నిజమే, ఈరోజు రెండు వేల పద్నాలుగులో రెడ్డి సామాజిక వర్గం నుంచి నేను ఒక్కడే గెలిచా. కమ్మ సామాజిక వర్గం నుంచి కురుకుంట రామకృష్ణ గారు, బొన్నేరు రామారావు గారు గెలిచారు. మా ముగ్గురిని పక్కన పెట్టి ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇచ్చి, ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చి ఏనాడైనా మాట్లాడావా? పార్టీ ఆలోచన తప్పు పట్టావా?
చంద్రబాబు నాయుడు ఆలోచన తప్పుపెట్టావా? ఎందుకంటే అనుభవం కలిగినటువంటి నాయకుడు, వాళ్ళ నాయకత్వం పార్టీకి అవసరమని ఆనాడు కూడా మరి ఏ రోజు నోరుప్పి ఎవరి దగ్గర మాట్లాడి, ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతా ఉన్నాం. వాళ్ళ అనుభవం కావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆలోచన చేశారు. అటువంటి పరిస్థితుల్లో పార్టీ విధానాలకి, పార్టీ సిస్టమ్స్కి కట్టుబడినటువంటిలో నువ్వు చంద్రబాబు నాయుడు గారు మీరు మీరు పిలుపునిచ్చి మీరు చంద్ర మరి దినేష్ రెడ్డిని మీరు పార్టీలో మరి యువతలో ఈ రాష్ట్రంలో మొట్టమొదట మరి టిక్కెట్ని టిక్కెట్ని కాదు ఇన్ఛార్జ్గా ప్రకటించి, అదేవిధంగా ఆశ కల్పించి జనాల్లో నేను అడుగుతున్నా, ఏదైనా ఒక చిన్న రిమార్క్, ఒక చిన్న ఏ సర్వే అయినా, ఏ రిపోర్ట్ అయినా, ఏ అయినా ఒకటే ఒక్కటైనా దినేష్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తే మేము మాట్లాడం. కానీ ఇంతమంది జనానికి మరి జవాబు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది కూడా ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంలో నేను అధిష్టాన వర్గానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, పెద్దలందరూ కూడా ఈ సందర్భంలో మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది విజ్ఞప్తి కూడా కాదు, డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మా హక్కు, అది మా రైట్. మేము మిమ్మల్ని గురించి మిమ్మల్ని అడిగేటువంటి రైట్ ఉంది. మీరు ఆశ పెట్టారు, ఆశ పెట్టి నోటికాడ ముద్దని లాగేశారు, తీవ్ర అన్యాయం చేసేటువంటి పరి కార్యక్రమం చేశారు. దానికే చెప్తా ఉన్నాం, మళ్ళా ఒక్కసారి మీరు ఐవీఆర్ఎస్ సర్వే కదా, ఐవీఆర్ఎస్ సర్వే దినేష్ అంటే మీరు పెట్టండి. ఎవరు ఈ ఈ నాయకుడు కార్యకర్తలే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు, వీరందరూ పెట్టండి. పెట్టి ఎక్కడైనా పొరపాటు జరిగితే, ఒకవేళ రిపోర్ట్ ఏదైనా తప్పుడుగా వస్తే మాకు టికెట్ అవసరం రా, వాలంటీర్గా మీరు ఏం చెప్తే చేస్తాం. అంతేగాని మరి నాయకులు నాయకులకి కార్యకర్తలకి ఆలోచనలకి భిన్నంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి తప్పనిసరిగా. మరి కార్యకర్తలు నాయకులు ఇచ్చినటువంటి సలహాలని సూచనలు తప్పనిసరిగా పరిగణలో తీసుకుంటాం. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడు పెద్దలు చెప్పారు, అందరితో కూడా మాట్లాడే పెద్ద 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 పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరితో కూడా మాట్లాడతాం, అందరితో కూడా సమీక్షిస్తాం. అందరి ఆలోచనకు అనుగుణంగా మరి ఈరోజు మా ఆలోచన ఒక్కటే, మా నాయకులను కాపాడుకోవాలా, కార్యకర్తలను కాపాడుకోవాలా. మా ప్రాంతం ఈ కోవూరు నియోజకవర్గ ప్రాంతం మా ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో సర్వస్వం వ్యాపారాలను పక్కన పెట్టి ప్రజా జీవితంలో అంకితమైపోయినటువంటి పరిస్థితిని ఈనాడు మరి అధిష్టానం వరకు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, ఏది ఏమైనా చిట్ట చివరిగా చెప్పేది ఒకటే, కార్యకర్తల ఆలోచనలకు అనుగుణంగా, నాయకుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో, మరో నెల రోజులు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు ఏదైనా విధానాలు నిర్ణయాల్లో కానీ తేడా వస్తే మరి తప్పనిసరిగా ఇబ్బందులు తప్పనటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర పార్టీని హెచ్చరిస్తూ ఈ సందర్భంలో ఈ కార్యక్రమంలో మరి కేవలం కొన్ని.